అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, ఇది నిన్న ఒక ట్వీట్ వేసింది. ఏదైతే game changer ఈవెంట్కి సంబంధించిన యాక్సిడెంట్ ఏదైతే ఉందో, ఇద్దరు యువకులు మరణించారు కదా బైక్ మీద వెళుతూ, దాన్ని ఉద్దేశిస్తూ నిన్న నిన్న మనం ఒక ట్వీట్ వేసింది. నాకు నాకు తెలియదు ఆవిడ వేసిందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే దాన్ని అది దాన్ని నేను ఇది చూసేది లేదు, పెట్టేది లేదు. అది ఉంది కదా ఎక్స్ ట్విట్టర్ ఉంది కదా, దాన్ని చూసేది లేదు, నేను పెట్టేది లే. ఎవరో మనకు ఒక తమ్ముడు పెట్టాం పెట్టన్నా ఇది ఒకసారి చూడన్నా అని చెప్పి పెట్టంపారు ఇంతకు ముందుగానే. చూస్తే ఒక ట్వీట్ వేసి ఉంది. ట్వీట్ వేస్తే ఈ పనికి మాలింది ఆ ట్వీట్లో ఏమని మాట్లాడుతుందంటే, చదివి వినిపిస్తాను వినండి. ఇది విన్న తర్వాత దీని సంగతి అస్సలైన సంగతి తేల్చేద్దాం, గ్యారంటీ తేల్చేద్దాం. అయితే ఇది ఏం మాట్లాడుతుందా మాట్లాడుతుందంటే, ట్వీట్ వేసిందంటే, కన్న బిడ్డను కోల్పోయిన ఈ తల్లి ఆవేదనతో అడుగుతున్న ప్రతి మాటకి సూటిగా సమాధానం చెప్పే ధైర్యం ఉందా పవన్ కళ్యాణ్? ఆత్మ పరిశీలన చేసుకోండి, అధికారంతో కాకుండా మానవత్వంతో మాట్లాడండి అని ఈ ఈ పని ఇది ఈ గబ్బు రోజా ఒక ట్వీట్ వేసింది. అధికార మదంతో సారీ అధికార మదంతో కాకుండా మానవత్వంతో మాట్లాడండి అని ఒక ట్వీట్ వేసింది. అసలుకి అధికారం మదం అనేది దీనికి ఉంది. అధికారం మదం అనేది గబ్బు రోజా అధికారం మదం ఎలా ఉంటుందనేది, అధికారం మదం తలకెక్కితే ఎలా ప్రవర్తిస్తారు అనేది ఎగ్జాంపుల్ నువ్వే. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నీకు నీకెంత పొగరు పట్టిందంటే గవర్నమెంట్ ఎంప్లాయీల మీద, ఉద్యోగుల మీద వాళ్ళ చేత చెప్పులు మోగించావు నువ్వు, వాళ్ళ చేత మేకప్లు వేయించుకున్నావు, వాళ్ళ చేత కార్లు కూడా కడిగించుకున్నావు, వాళ్ళ చేత కాళ్ళు కూడా తెచ్చుకున్నావు. అలాంటి లంగా పనులు, లుచ్చా పనులు చేసి అధికారం మదంతో కాకుండా మానవత్వంతో ఆలోచించాలని నువ్వు మాట్లాడుతున్నావా పవన్ కళ్యాణ్ గారి గురించి? నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? ఇదే క్వశ్చన్ మీరు అది పెట్టారు కదా, ఏదో అది బొకడ సభలో ఏదో పెట్టారు కదా, సిద్ధ సభలో ఇది సభలో, ఆ సభల్లో ఎన్ని దారుణాలు జరిగాయి. ఒక సద్ద సిద్ధం సభకు వస్తూ ఒక పెద్ద ఆయన కాళ్ళ మీద బస్సు వెళ్ళిపోయింది, బస్సు ఎక్కించారు. అతను రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉండి అతను మరణించడం జరిగింది. దాని మీద స్పందించావా నువ్వు? దాని మీద నువ్వు మాట్లాడావా? గబ్బుదానా నువ్వు మాట్లాడావా? మాట్లాడలా. తర్వాత ఇంకో సభలో ఆ ఏదైతే బస్సులు తరల జనాలను తరలించడానికి బస్సులు ఉన్నాయో ఆ బస్సు కొంతమందిని గుద్దేస్తే కొంతమంది చనిపోయారు ఆ సభలో. ఈ గబ్బుది ఆ రోజు కూడా మాట్లాడాలా, ఆ రోజు కూడా స్పందించలా. ఇది మాట్లాడలా, వీళ్ళ నాయకులు మాట్లాడలా, వీళ్ళ నాయకుడు మాట్లాడలా, ఎవరు మాట్లాడాలా, దాని గురించి ఎవరు స్పందించలా, వాళ్ళకి ఒక రూపాయి కూడా ఇవ్వలా. ఆ తర్వాత ఇంకో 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 సంఘటన జరిగింది. ఒక వ్యక్తి తొక్కిసలాట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ సభకి వచ్చిన వాళ్ళు జనాలు వెళ్ళిపోతున్నారని చెప్పేసి జనాలు వెళ్లకుండా వాళ్ళు చుట్టూ ఐరన్ తీగలతో ఐరన్ రాడ్లతో చుట్టూ కట్టేసి వాళ్ళని బంధించేసి సభ అయిపోయిన వెంటనే ఒక్కసారిగా తీటలతో ఆ రాడ్ల మీద పడి ఆ కంబీల మీద పడి తొక్కిసలాట జరిగి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఈ గబ్బుది, ఈ పనికి మాలిన గబ్బుది ఆ రోజు మాట్లాడలేదేమి, ఆ రోజు స్పందించలేదేమి, ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదేమి, వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించలేదేమి, వాళ్ళకి ఆర్థిక సాయం చేయలేదేమి? ఏ ఎందుకు చేయలేదు అంటే మీరు చెయ్యరు. మీరు అధికారం ఉన్నప్పుడు ఏమన్నా చేయొచ్చు, ఎంతమందినన్నా చంపేయచ్చు, మీరు వెళ్ళి పరామర్శించరు, ఎవరు అడగకూడదు, అది మీకు దాని గురించి మీరు మాట్లాడరు. కానీ ఈ game changer ఈవెంట్లు అక్కడ జరగకపోయినా ఎక్కడో రోడ్లో జరిగినా కానీ దాన్ని గత్తన్న మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి దాని మీద పడి వీళ్ళు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. ఇది ఇది మాట్లాడుతుంది అధికారం మతం గురించి ఇది మాట్లాడుతుంది ఈ పనికి మాలిన గబ్బు రోజా, సిగ్గు మాలింది. ఇది చేసేవన్నీ నాకు ఈ కంట్రోల్గా మాట్లాడాలనుకుంటున్నా, కంట్రోల్గా మాట్లాడాలనుకుంటే ఇలాంటి గబ్బు నా కొడుకుల్ని, ఇలాంటి గబ్బు దానుల్ని తీసుకొచ్చి మా చేత మాట్లాడించి మా చేత కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. గబ్బుగా గబ్బుది కాకపోతే ఇది ఇది అధికారం మతంతో ఇది చేసిన పని అంత ఇంత కాదు కదా. అందుకే కదా పదకొండు సీట్లు చేయి, అందుకే కదా ఓడిపోయింది. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ అధికారం మతంతో పవన్ కళ్యాణ్ గారు ఎర్రవిగుతున్నారని మాట్లాడుతుందే, దీనికి ఏ ఎంత సిగ్గు లేదు దీనికి. బరి తెగించింది ఇది, బరి తెగించిన ఆడదే. మనం ఏం ఎంత చెప్పినా కూడా ఇది వినదు ఇది ఈ గబ్బుది. జై హింద్.